Chivatam kalavedikani వీక్షిస్తున్నటువంటి రసజ్ఞులైన శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణం 30వ అధ్యాయం. పఠనం గుండాల గీతామహాలక్ష్మి. కార్తీక వ్రత మహిమాన్విత ఫలశృతి. నైమిషారణ్యం ఆశ్రమంలో శౌనకాది మహామునులందరికీ సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరితములను విని ఆనందించి 1000 నోళ్ల కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయములు తీరనందున సూతుని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచార పరులై జీవించును. సంసార సాగరమును తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయం ఏదైనను కలదా? ధర్మములన్నిటిలోనూ మోక్ష సాధనముకు ఉపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తి నొసంగు ఉత్తమ దైవమెవరు? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతిక్షణము మృత్యుమును ఎంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయమేది? హరినామస్మరణము సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో ఉన్నాము గాన దీనిని వివరించి తెలియజేయమని కోరిరి. అంత సూత మహర్షి ఆ ప్రశ్నలను ఆలకించి, ఓ మునుల్లారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకునవలసినవి. కలియుగమందలి మానవులు మందబుద్ధులు. క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వర్ణించి ఉన్నారు. ఈ వ్రత మహిమ వర్ణించుటకు నాకు శక్తి సాలదు. అంతయే కాదు, సృష్టికర్తయగు బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మగా వివరించెదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజింపవలెను. తనకున్న దానితో కొంచెమైనను దీపదానం చేయవలెను. ఈ నెల రోజులు నిష్ఠగా భుజించవలెను. రాత్రులు విష్ణువాలయమునందు గాని శివాలయమునందు గాని ఆవు నేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధంగా చేసిన సకల పాపముల నుండి ముక్తులై సర్వ సౌఖ్యములను అనుభవింతురు.
సూర్యుడు తులారాశి అందున్న ఈ నెల రోజులు ఈ విధంగా ఆచరించువారు జీవన్ముక్తులగుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించక గాని లేక ఆచరించు వారిని ఎగతాళి చేసిన గాని, వారికి ధన సహాయము చేయువారికి అడ్డుపడిన వారు గాని ముందు అనేక కష్టముల పాలగుటయేగాక వారి జన్మాంతరమందు నరకములో యమకింకర్ల చేత నానా హింసలు పాలు కాగలరు. అంతేగాక అట్టి వారు 100 జన్మల వరకు చండాలి హీన జన్మలెత్తుదురు. సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారుకున్న సకల పాపములు హరించి మరు జన్మ లేక వైకుంఠం అందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతమాచరించవలెనని కోరిక పుట్టి దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా అసహ్యం కలుగును. గాన ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యమును చేతులార విడువక ఆచరించవలెను. ఇటుల నెల రోజులు చెయ్యని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణ ఉండి మరునాడు ఒక బ్రాహ్మణులకు భోజనమిడినచో నెల రోజులు చేసిన ఫలముతో సమానము కాగలదు. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతులైనను బీదవారైనను మరెవరైనను సరే శ్రీహరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకమబ్బును. ఈ కథను చదివిన వారికిని వినిన వారికిని శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములను ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగజేయును. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి త్రింశోధ్యాయము 30వ రోజు ఆఖరి రోజు పారాయణము సమాప్తము. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మా వీడియోస్ని ఆదరిస్తూ మమ్మ ఎంతో ప్రోత్సహించిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలను, మా వీడియోస్పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ మీ గీతా మహాలక్ష్మి.